జోగులాంబ గద్వాల జిల్లా ఐజ మండలంలోని సింధనూరు వడ్ల కొనుగోలు కేంద్రం దగ్గర విజిట్ చేయడం జరిగింది BRS పార్టీ తరఫున. విషయం ఏంటంటే, ఇప్పుడున్న వడ్ల కొనుగోలు కేంద్రాలలో రైతులను నిలువుగా దోపిడీ చేస్తూ ఉన్న తరుగు పేరు మీద దీన్ని తక్షణమే రద్దు చేయాలి. తరుగు పేరు మీద రైతులను దోపిడీ చేయకూడదని చాలాసార్లు మన జోగులాంబ గద్వాల జిల్లా కలెక్టర్ గారికి కూడా విన్నవించడం జరిగింది. రిప్రజెంటేషన్ ఇచ్చినాము చాలాసార్లు, అయినా కూడా మార్పు రావడం లేదు అధికారుల లోపల కానీ సెంటర్ నిర్వాహకుల లోపల కానీ. ఈ రకంగా రైతులను వాళ్ళు కష్టపడి పండించిన పంటను తీసుకొచ్చి గవర్నమెంట్ రూల్ ప్రకారము నలభై కేజీలు ప్లస్ బస్తా బరువు ఎంత ఉంటే అంత తీసుకోండి, తప్పులేదు. అవసరమైతే ఓ రెండు వందల గ్రాములు ఎక్కువ కూడా తీసుకోండి రైతుల నుంచి, ఇబ్బంది లేదు. కానీ ఊర ఒక బస్తాకు వచ్చేసి ఆరు వందల గ్రాములు అంటే అర కేజీ పైన తీసి వాళ్ళ పొట్టన కొడుతున్నారు. వాళ్ళ వాళ్ళ ఉసురు ఊగనే పోదు. మీకు నిజంగా చెప్తున్నా, కాంగ్రెస్ ప్రభుత్వానికి వాస్తవానికి రైతుల నుంచి కన్నీళ్లు కనిపిస్తుంది ప్రభుత్వం. దాదాపు కింటంకి వచ్చేసి రెండు కేజీల అదనపు తరుగు తీయడం అనేది దుర్మార్గము. రైతులు నిట్టనిలుగా మోసం చేయడమే ఇది తప్ప వేరే ఉద్దేశం లేదు. తరుగు పేరుతో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నటువంటి అధికారులు కానీ నాయకులు కానీ సెంటర్ నిర్వాహకులు కానీ నిలువున దోపిడీ చేస్తూ ఉన్నారు రైతులని. ఇది మంచి పద్ధతి కాదు. తక్షణమే తక్షణమే ఎవరి దగ్గర అయితే ఎక్కువ ఓట్లు తీసుకున్న ఉన్నారో ఎక్కువ ఓట్లు తీసుకుని ఉన్నారో వాళ్ళ వాళ్ళు మళ్ళీ ప్రభుత్వం ఒకటే డిమాండ్ చేస్తున్నాము, ఆ తరుగు తీసిన ఓట్లను కూడా వాపస్ ఇచ్చి వాళ్ళకి న్యాయం చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము. మరి పదే పదే కూడా కలెక్టర్ గారికి విన్నవించడం జరిగింది. కలెక్టర్ గారు కూడా చాలా క్లియర్గా చెప్పడం జరిగింది, బస్తాకి నలభై కేజీలు పైన ఆరు వందలన్నా ఏడు వందల గ్రాములు పట్టాలని చెప్పడం జరిగింది. అయినా కూడా ఈ జిల్లాలో ఉన్నటువంటి అన్ని కొనుగోలు కేంద్రాలు ఎక్కడ పోయినా కూడా ఇదే ఇదే దోపిడీ చేస్తూ ఉన్నారు. ఇదే తరుగు పేరు మీద కింటానికి రెండు కేజీలు తీస్తున్నారు. ఇది ఇది మంచి పద్ధతి కాదు. రైతుల ఉసురు ఊకనే పోదు. ఖచ్చితంగా రైతులు పాపం రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితులు. ఇవాళ రైతులు నానా కష్టాలు పడి పంట పండించి ఈ కొనుగోలు కేంద్రాలకు తీసుకొస్తే నిట్ట నిలువుగా వీళ్ళు వీళ్ళు రైతులను మోసం చేసి దోపిడీ చేసి వాళ్ళు వాళ్ళు బాగుపడుతున్నారు తప్ప రైతు బాగుపడే పరిస్థితి లేదు ఈ ప్రభుత్వంలో. ఖచ్చితంగా కూడా నియమం రూల్స్ ప్రకారం మీకు గెజిట్ కూడా ఉంది ఆల్రెడీ, మీరు తీసుకోవాల్సిందంతా తీసుకోండి, తప్పలేదు, ఎవరు కూడా మిమ్మల్ని ఏమనరు. కానీ అధికంగా తరుగు పేరు మీద దోపిడీ చేసి ఈ రకంగా రైతులను ఇబ్బంది పెట్టడం ఇది దుర్మార్గం, సమంజసం కాదు. ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వము దీనిని ఖచ్చితంగా దీనిని ఖండిస్తున్నాం.
ఏ బిల్లు కాడ మంచి పాల సార్కి ఇస్తే
ఖచ్చితంగా వెంటనే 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 ఎక్కువ తీసుకున్న ఎక్కువ తీసుకున్న ఓట్లను ఖచ్చితంగా కూడా రైతులకు ఇచ్చి అన్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నాం.
ఇప్పుడు ఏ బిల్లు అన్ని ఉన్నాయి తెచ్చి అవనికి ఇస్తే ఏ తరగతి తెలుసు అవన్నీ తెలుసు. ఏ సాదే మేధావి
మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏది కూడా రైతులకు రాలేదు, రుణమాఫీ రాలేదు, రైతు భరోసా రాలేదు.
ఆ కుంటి మామ దింపండి మరసంగా.
ఏ ఏమైతుందిలే,
మరి ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు అన్నారు, అది
ఏం కాదు
అదేమైతుంది, అది అయిపోయినా
మోసమే. పెంచిన రేషన్ కార్డులు అన్నారు, అది మోసమే. పెంచిన పింఛన్ కూడా ఇవ్వలేదు. ఏది చేతకాని ప్రభుత్వం ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఈరోజు రైతుల నెత్తి మీద ఉరితాళ్ళు ఊగిస్తున్నది.
నీవే తీస్తావు,
అదేవిధంగా నిరుద్యోగులను మోసం చేస్తుంది, ఉద్యోగులను మోసం చేస్తుంది, ప్రజలను మోసం చేస్తుంది డిమాండ్ చేస్తున్నాం.
ఏం తీస్తావు వాళ్ళు తీసుకుంటారు.
ఏ ఎవరబ్బా కంటారంటే నువ్వే నాయకరా.